అయితే ఇప్పుడు దేవుని యొక్క సన్నిధానానికి వచ్చిన సోదరి సోదరుడా, దేవుని సంఘానికి వచ్చిన సోదరి సోదరుడా, నీ మనస్సాక్షి కల్మషం లేకుండా దైవ సన్నిధిలో నువ్వు ఆరాధన చేయాలి. విశ్వాసం అనే సంపూర్ణ నిశ్చయత కలిగి దైవ సన్నిధిలో నువ్వు ఉండాలి. పౌలు గారు ఇదే చెప్తుంది. పౌలు గారు ఇదే కారణం, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక మనం నిరీక్షణ విషయమై మనం ఒప్పుకున్నది నిశ్చయముగా పట్టుకుందాం. వా దేవుని ప్రియా సోదరి సోదరు, పరిశుద్ధ స్థలంలోకి వచ్చిన నీవు ఏదైతే దైవ సన్నిధిలో నిరీక్షణ కలిగి యేసు క్రీస్తునందు విశ్వాసంతో నువ్వేదైతే ఒప్పుకున్నావో, దేవుని కొరకు ఏమైతే ప్రమాణం చేసావో, దేవుని కొరకు ఏదైతే వాగ్దానం చేసావో దానిని నిశ్చయముగా నీకు ఇవ్వబడిన రక్షణ అనే వస్త్రాన్ని, రక్షణను పాత్రను చేత పట్టుకొని జాగ్రత్తగా నీ ఆధ్యాత్మిక జీవితాన్ని కాపాడుకోవాలి. దేవుని ప్రియా సోదరి.